నిన్ను నమ్మి వచ్చిన అమ్మాయిని నువ్వు ఎలా కావాలంటే అలా వాడుకున్నావు కదా, నా చేతికి చిక్కుతావు కదా, తర్వాత ఉంటది నీకు. మూఢనమ్మకాలు ఉన్నాయనుకుని నరబలిచ్చావు, రక్తం మోర్తాండా.
సార్.
ఏయ్, నిన్ను చూస్తే అసలు నమ్మలేకపోతున్నాయా.
అవును సార్.
ఆ వైశాలిని ఎందుకు నువ్వు బలిచ్చావు?
నేను కోళ్ళు మేకల్ని బలి ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నాను అంతే. త్వరగా ఎదిగిపోవాలని విక్రమ అత్యాశని నేను ఉపయోగించుకుని వైశాల్ని ఇక్కడికి రప్పించాను. కానీ ఆ రోజు అక్కడ జరిగిందే వేరు సార్.
సరైపోయింది. రే, ఏం జరిగిందో సరిగ్గా చెప్పురా.
తల్లి!
ఆగండి
ఏంటి
ఒక నిమిషం
రే రే, ఏంట్రా కెమెరా తీసావు? అసలు ఇక్కడ ఎందుకు కెమెరా తీసుకొచ్చావు?
నాకేమీ తెలీదు, నాకేం తెలీదు, నన్ను వదిలేయ్.
ఉండండి స్వామీజీ, నాకు ప్రూఫ్ కావాలి కదా.
ప్రూఫా? ఏం ప్రూఫ్?
మీరు వైశాలిని బలిచ్చిన తర్వాత మీరు చెప్పింది ఏం జరగకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి.
పోలీసా?
ఏంటి స్వామీజీ, మీరు కానివ్వండి, నేను రికార్డ్ చేస్తాను.
అండి, మీరు టీవీ ఛానల్ నుంచి వచ్చారా లేదంటే కామెడీ చేస్తున్నారా?
వైషు,
సార్ సార్,
ఇదిగో చూడవయ్యా స్వామి, ఇలా మంచిది చేస్తానని చెప్పి ఎంతమంది జీవితాల్ని నాశనం చేసుంటావు. కష్టపడి పని చేయడం వదిలేసి ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నావే, సిగ్గుగా లేదు? రేపు నీకేమవబోతుందనేదే నీకు తెలియదు, నువ్వు వేరోళ్ళకు చెప్తావా? మన దేశం లోపలికి ఏ టెర్రరిస్ట్ రావద్దని బార్డర్లో కూర్చొని మంత్రం వేయండి, అప్పుడైనా మీ వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుంది. ఒక హంతకుడికి మీకు ఎటువంటి తేడా లేదు. మీలాంటి వాళ్ళతో జైలు టాయిలెట్లు శుభ్రం చేయించాలి. పదవయ్య స్టేషన్కి.
నన్ను జైలుకి పంపించకండి సార్, నా కుటుంబం నడి రోడ్లో పడుతుంది. దయచేసి నువ్వు నన్ను క్షమించమ్మా. సార్, నేను ఈ ఊరే వదిలి వెళ్ళిపోతాను, ప్లీజ్ సార్. అమ్మా నువ్వు కూడా చెప్పమ్మా.
ఈ ఒక్కసారి ఆయనని క్షమించు విక్రమ్.
ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తున్నావని నాకు తెలిసొస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వను, డైరెక్ట్ గా పైనకి పంపించేస్తాను.
Thank you sir.
జాగ్రత్త.
సరే సార్, సార్ నేను వెళ్ళిపోతాను సార్. వాళ్ళతో చెప్పినట్టుగా నేను ఊరు వదిలి వెళ్ళిపోయాను సార్. కానీ ఒట్టిగా నేను హత్య ఏమీ చేయలేదు సార్.
సరే, కాసేపు నువ్వు బయట ఉండి పిలుస్తాను.
సరే సార్, వస్తాను సార్. అయ్యో,
ఈ కేసు మాత్రం ఎందుకు ఇంత క్రిటికల్గా వెళ్తుంది? నా సర్వీస్లో ఇంతవరకు ఎన్నో పెద్ద కేసులంతా డీల్ చేశాను, కానీ ఈ కేసులో ఎందుకు నేను ఇంతలా ఆలోచిస్తున్నాను? నా మైండ్ ఎందుకు నా కంట్రోల్కి రానంటుంది? నిదానంగా ఆలోచిస్తే క్లూ ఖచ్చితంగా దొరుకుతుంది. వైశాలిని ఇద్దరి దగ్గర నుంచి వాళ్ళు తప్పించారంటే విక్రమ్ అయితే ఖచ్చితంగా వైశాలిని చంపిండు. అలా అయితే వైశాలిని చంపేసింది ఎవరు? వైశాలిని తన కూతుర్లా చూసుకునే మంగళ ఎందుకు హత్య చెయ్యాలి? డబ్బులిచ్చి కొన్న ఈ అమ్మాయిని కూతుర్లాగా అనుకుందంటే తన బిజినెస్ ఎలా జరుగుతుంది?
లేదు సార్, బాధపడకండి, అలాంటి పని జరగదు. నిజం చెప్పాలంటే మేము ఏ కస్టమర్ ఇంటికి పంపము. కావాలంటే నేను మీకు కొన్ని ఫొటోస్ని సెండ్ చేస్తాను. అందులో మీకు ఏ అమ్మాయి కావాలో మీరు సెలెక్ట్ చేస్తే ఆ అమ్మాయిని మా అబ్బాయిలు మీరు ఉండే చోటుకే తీసుకొస్తారు. ఓకే?
అలానేం కాదు, ఇల్లైతే సేఫ్టీగా ఉంటుందని.
అది కరెక్టే, కానీ డే అయితే అటు ఇటు అడ్జస్ట్ చెయ్యొచ్చు. కానీ రాత్రులు కొంచెం కష్టమే, ఎందుకంటే వైశాలి ఇంట్లో ఉంది.
పర్వాలేదు వదిలే. అడ్రస్ పంపిస్తాను, కొంచెం త్వరగా పంపించు.
Okay sir. Rama, Vaishu, ఇంత పొద్దున్నే ఎక్కడికెళ్ళొస్తున్నావు?
అక్క, నేను మీతో ఒక విషయం చెప్పాలి.
చెప్పు వైషు.
నేనొక అబ్బాయిని ప్రేమిస్తున్నాను. తనకి నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేదు.
అయితే
కాబట్టి నేను వేరే రూమ్ చూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఒకడితో తిరిగేటప్పుడు నీ ఇంటి కష్టాలు గుర్తు రాలేదా? కానీ నేను నలుగురితో పడుకోమంటే నేను అలాంటిదాన్ని కాదు, అలా ఇలానేదో మాట్లాడావు. ఏంటి అలా చూస్తున్నావు? ఆ రోజు నువ్వంత ఏడిచావు కాబట్టే అయ్యో పాపం పల్లెటూరు అమ్మాయి ఎమోషనల్ గా మన దారికి రప్పించుకోవడానికే నేను నా కూతుర్లా అనుకుని నేను నాటకం ఆడాను. నేను ఇన్ని రోజులుగా ఈ పనిలో ఎందుకు చేయనివ్వలేదో తెలుసా? నువ్వు లోకల్ ఫిగర్వి కాదే, నేషనల్ ఫిగర్. అందుకే ఇంటర్నేషనల్ కస్టమర్స్ దగ్గర నేను సేల్ చేస్తే లక్షల డబ్బులు దొరుకుతాయని నేను అనుకున్నాను. కానీ నువ్వేంటో నీ లవర్తో వెళ్తానంటున్నావు. నీకేంటి చీర బొట్టు ఇచ్చి బయటికి పంపుతాను అనుకుంటున్నావా? నో, ఇప్పుడే నేను దుబాయ్కి సేల్ చేయడం గురించి డీలింగ్ మాట్లాడుతూ ఉన్నాను.
విక్రమ్, నన్ను వదలండి, నా చేయి వదలండి.
దీన్ని రూమ్ లో వేసి లాక్ చేయండిరా. తను బిజినెస్ చేస్తానని చెప్పే వరకు నీళ్లు గాని అన్నం గాని ఏమి ఇవ్వద్దు. పస్తూనే చావాలంటే చావనివ్వండి. ₹1,00,000 లాస్ అయినా సరే పర్వాలేదు, కానీ ఎట్టి పరిస్థితిలో తను తన లవర్తో బయటికి వెళ్ళకూడదు, అంతే. అదే నాకు కావాలి.
నా చేతులు వదలండి.
దీన్ని వెతుక్కుంటూ వాడు వచ్చాడంటే వాడిని చంపేయండి, లోపలికి తీసుకెళ్ళండి.
అక్క ప్లీజ్ అక్క, నన్ను వదలండి, వదలండి ప్లీజ్ అక్క.
ఇదిగో విను వైశాలి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. చివరిగా నిన్ను అడుగుతున్నాను వైశాలి, నువ్వు ఒప్పుకుంటే కడుపు నిండా నీకు భోజనం పెడతాను.
లేదు, నేను మీ మాటలు వినను. నన్ను విక్రమ్తో పంపించేయండి.
అలాగా? సరే. రేయ్, ఇది చనిపోయిందంటే ఎక్కడైనా విసిరి పాడేయండి. పస్తునుంచినా కూడా తన పొగరు ఏం తగ్గలేదు. ఎక్కడి నుంచి వచ్చిందో ఛే!
వైశాలి, వైశాలి, వైశాలి!
ఏయ్, ముందు నిన్ని పట్టుకొచ్చి లోపల వెయ్యాలే. నువ్వెక్కడన్నా ఉండు, నేను నిన్ను వదలను. నేను ఎంట్రీ ఇస్తున్న వాళ్ళంతా ఎంట్రీ ఇస్తూనే ఉంటున్నారే, తనే కదా తిను.
అది నేనే సార్. ఆ రోజు మేకప్ వెయ్యలేదు
ఆహా, మ్యాటర్కి రండి.
సార్. ఆల్రెడీ పబ్లిక్లో ఉన్న ఇమేజ్ పోయింది సార్. ఇప్పుడు నేనే హంతకురాలని మీరు చెప్పారంటే నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను సార్? చెప్పాలంటే వైశాలి చావుకి నాకు ఎటువంటి సంబంధం లేదు సార్. ఎందుకంటే తన్ని నేను నా కూతుర్లా చూసుకున్నాను సార్. అయ్యో
ఒక నిమిషం మాట్లాడుకుని ఉండండి. ఇదిగో చూడండి మేడం, ఈ ఫుల్ పోలీస్ డిపార్ట్మెంట్లోనే నాలాంటి ఒక బ్రిలియంట్ ఆఫీసర్ ఎక్కడా ఉండడు.
అవును సార్.
ఒక హత్య జరిగిన చోటుకి నేను వెళ్తున్నానంటే ఈ హత్య ఇలాగే జరిగి ఉంటుందని చెప్పేంతలా ఇంటెలిజెంట్ నేను. అలాంటి నాకు ఈ వైశాలి హత్యను మీరందరూ కలిసి కన్ఫ్యూజ్ చేస్తున్నారనుకుంటా. ఇప్పుడు చెప్పండి, ఎవరు నా బ్రెయిన్ ట్రాప్ చేసి పెట్టుకున్నారని?
సార్, నాకు హనీ ట్రాప్ తెలుసు సార్, బ్రెయిన్ ట్రాప్ తెలీదు. చెప్పాలంటే నాకంత తెలివితేటలు లేదు సార్. నాకు ఈ హత్యకి ఎటువంటి సంబంధం లేదు సార్, ప్లీజ్.
ఓకే, దానికి మీకు ఎటువంటి సంబంధం లేదు. చివరిగా మీరు వైశాలిని చూసినప్పుడు ఖచ్చితంగా ఏదో జరిగి ఉండాలి కదా, అది ఏంటో చెప్పండి ప్లీజ్.
నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను. వేరే రూమ్ చూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఆ అబ్బాయి ఎవడు? విక్రమా?
మీకెలా తెలుసు?
వాడు అమ్మాయిలు కిస్ చేయాలని డబ్బులు తీసుకుని ఇక్కడికి వచ్చాడు. వాడు టెన్షన్ గా సగంలోనే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాడి వెనకాలే నువ్వు రావడం నేను చూశాను. అప్పుడే నాకు ఒక డౌట్ వచ్చింది. ఇలాంటి ఒక చోట్లో నా కూతురు ఉండడం వల్ల నేను తన్ని కోల్పోయాను. అందువల్ల నువ్వు ఇక్కడ ఎక్కువ రోజులు ఉండకూడదని నీకు నేను ఇంకో ఇల్లు ఏర్పాటు చేశాను. ఎక్కడా అబ్బాయి వచ్చాడా? వెళ్ళి పిలు. పిలమ్మా.
నమస్తే అమ్మా.
నమస్తే బాబు. బయట అబ్బాయిలతో మాట్లాడుతున్నప్పుడే విడిపోయే కాలంలో వైశాలి ఇలాంటి ఒక చోట్ల ఉంటుందని తెలిసినా సరే తన్ని అర్థం చేసుకుని నువ్వు తనతోనే ఉన్నావు కదా. ఇందులోనే నువ్వు ఎంత మంచోడువో తెలుస్తుంది. నా వైశాలిని జాగ్రత్తగా చూసుకో, సరేనా? 1 సెకండ్. ఇది నేను కష్టపడి సంపాదించి ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాను. ఇంక నుంచి మీరిద్దరూ అక్కడే ఉండాలి.
మీరు కూడా మాతోనే వచ్చేయండి.
లేదమ్మా, నా పేరే పవిత్రమైనది, కానీ నేను చేసే పని నీచమైనది. మీరిద్దరూ నాతోనే ఉంటే ప్రజలందరూ వేరేలా మాట్లాడతారు. కీ తీసుకో.